ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత సాంఖ్యయోగము. అయితే దృశ్ దృశ్య చింతన, విషయ చింతన ఎంతట అనర్థానికి దారి తీస్తుందో అనేటువంటిది ఇక్కడ విశదీకరించబడింది. శత్రువు మిత్రునిలాగానే నటించి మెల్లగా లోపల ప్రవేశిస్తాడు. మొదట కొద్ది చోటు మాత్రమే అడిగి క్రమక్రమంగా కూడా త్రివిక్రమునిలాగానే విస్తరించి విస్తరించి తుదకు తనకు చోటిచ్చిన వానిని హతమారుస్తాడు అని చెబుతూ, అదేవిధంగా నాకు కూర్చోవడానికి మాత్రం చోటిస్తే చాలు, పడుకోవటానికి చోటు నేనే చేసుకోగలను అనేటువంటి విషయ భావన స్వల్పంగా మనసునందు ప్రవేశించి అదే పెరిగి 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 మనుజుణ్ణి అధోగతికి త్రోసివేస్తుంది అని చెబుతూ, విషయ సంకల్పము అనేటువంటిది మొదట మనుజునికి ఏ సంకల్పము కూడా ఉండదు. నెమ్మదిగా ఏదో ఒక దృశ్యమాన వస్తువును గురించి అది చింతించడం మొదలు పెడుతుంది. అప్పుడు దానితో మనసుకి ఒక రకమైనటువంటి సంబంధం ఏర్పడుతుంది. ఆ యొక్క సంబంధమే అది కాస్త దృఢపడి ఆ వస్తువును అనుభవించాలి అనేటువంటి కోరికగా మార్పు చెందుతుంది. దానినే కదా కోరిక లేదా కామము అని చెప్తారు. అది చాలా చెడ్డది, మహాపాపిష్టిది అని చెబుతూ, ఇంట్లో గనక పాము కానీ దొంగ కానీ జొరబడినట్లయితే ఎంత అపకారం చేస్తారో, హృదయములో కామము అనేటువంటిది జొరబడినప్పుడు కూడా అంత కీడే చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇంటి నుండి సర్పాన్ని దొంగను బయటికి తరిమి వేసేలాగానే ఈ కామ పిశాచాన్ని కూడా హృదయమున ప్రవేశించిన వెంటనే బయటకు సాగనంపాలి. అస్సలు ప్రవేశించనీయకుండానే చూసినట్లయితే ఇంకా కూడా మంచిది. మొలకగా ఉన్నప్పుడే దానిని త్రుంచివేయాలి. అలా చేయకపోతే అది తన యొక్క స్నేహితులు, చుట్టాలు మొదలైనటువంటి వారు, అంటే కామానికి చుట్టాలు స్నేహితులు ఎవరు అంటే క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సరము, వీరినందరినీ వెంటనే పిలుచుకొని వస్తుంది. తన పక్షాన బలపరుచుకుంటుంది, జీవుణ్ణి అధోగతికి త్రోసివేస్తుంది. అంటే అప్పుడు అది నాకు ఇష్టం, ఇది నాకు ఇష్టం, ఇది ఆయనకి ఇష్టం, ఇది వీడికి ఇష్టం అనేటువంటి ఇష్టాల ద్వారా వాని యొక్క పతనం అనేటువంటిది ప్రారంభమవుతుంది అని చెబుతూ, ఇదైతే సాధకులకి అతి ముఖ్యమైనటువంటి విషయమే. అందుకని ఎలాగంటే మనుజునికి శత్రువులు ఎవరో, వారు ఎలా లోపలికి ప్రవేశిస్తున్నారో, ఎలా బలపడుతూ ఉన్నారో, జీవుణ్ణి ఎలా కూలద్రోస్తూ ఉన్నారో, వారిని జయించడం ఎలాగా అనేటువంటి విషయాలను గురించి చర్చిస్తూ, కోపం కా కోరిక అనేటువంటిదేంటి, హృదయంలో ప్రవేశించిన వెంటనే కోపాన్ని కూడా రంగస్థలం మీదకి ఈడ్చుకొస్తుంది. ఈ కోపము, ఈ యొక్క కామము, వీళ్ళిద్దరూ కూడా మహా స్నేహితులు. ఒకరిని విడిచి మరొకరు ఉండజాలన్నటువంటి సన్నిహిత తత్వం వీరి యందు ఉన్నది. ఎవరి యందు? కోరిక, కోపము. కోరిక కలిగినప్పుడు దానిని అనుభవించడంలో అడ్డుపెట్టిన వారి మీద కోపం అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. కోపము కళ్ళు వంటిది. అది కలిగినప్పుడు మనుజుడు ఏం చేస్తాడు? ఆ మత్తు పదార్థాన్ని సేవించినప్పుడు మనుజుడు తన యొక్క శరీరాలను మరిచిపోతాడు. కళ్ళు ఎర్రబడిపోతాయి, చిత్తమేమవుతుంది? వికలత్వాన్నే చెందుతుంది. వాడు మంచేది చెడేది అనేటువంటి విషయాలను కూడా యుక్తాయుక్తాలను మరిచిపోతాడు. పూర్తి ఆవేశంతో నిండిపోతాడు. నిండిపోయినప్పుడు వాని యొక్క శరీరం ఊగుతున్నా కూడా దెయ్యం పట్టిన వానిలాగానే ప్రవర్తిస్తాడు. కాబట్టి క్రోధం వలన ఏమవుతుంది? సమ్మోహం అంటే మరుపు అనేటువంటిది పుడుతుంది. అయితే ఇక్కడ కోపం వలన ఏం పుట్టింది? మరుపు అనేది ఉత్పన్నమైనది కదా. అటువంటి సమ్మోహము చేత అంటే ఎప్పుడైతే జ్ఞాపక శక్తి అనేటువంటిది నశిస్తుందో దాని వలన బుద్ధి కూడా చెడిపోతుంది. అంటే చెడిపోయి బుద్ధి చెడగానే మనుషుడేమవుతాడు? మహాపతనాన్నే పొందుతాడు. కాబట్టి విఘ్నుడైనటువంటి వాడు ఇంద్రియాల ఇంద్రియాలను విషయాల మీదకు పోనీయకూడదు. అలా పోనీయకుండా మనస్సుని విషయాలను గురించి చింతించనీయకూడదు. అలా మనస్సుని ఇంద్రియాలను విషయాల మీదకు పోనీయకూడదు. మనస్సుని విషయాలను గురించి చింతించనీయకూడదు. అలా చింతించనీయకుండా కడు జాగ్రత్తతో ఉండాలి అని కదా మనకి హెచ్చరికలు చేస్తూ ఉన్నారు అని చెబుతూ ధ్యాయతో విషయాన్ పుంసః అంటే ఇక్కడ ఒక విశేషం అనేటువంటిది ఉన్నది. అది ఏంటి అంటే ధ్యానము అనేటువంటిది ఒక క్రొత్త విషయమా? కానే కాదు. అదే ప్రాపంచక సంబంధమైన జనులందరికీ కూడా అభ్యస్తమైనదే.
ఏంటది? ధ్యానము అనేటువంటిది. అందరూ దానిని అనుసరించేటువంటి వారే. కానీ వారు కొంతమంది ఏంటి, దృశ్యమాన విషయాలను ధ్యానిస్తూ ఉన్నారు, భగవంతుని ధ్యానించడం లేదు. ఇదే భేదం. అంటే ఇక్కడ ధ్యానము అనేటువంటిది క్రొత్త విషయమైందా? అప్పుడు కాలేదు. ఎందుకు? ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరికీ కూడా అది అలవాటైనటువంటిదే. కానీ వారు ఏం చేస్తారు? దృశ్య విషయాలను ధ్యానిస్తూ ఉన్నారు, భగవంతుని ధ్యానించడం లేదు. ఇదే భేదం. కాబట్టి ఇప్పుడు దైవ ధ్యానాన్ని నేర్చుకొనవలసి కనుక ఉన్నట్లయితే ఏ ఏకాగ్రత అయితే ఉన్నదో, ఏ ఆసక్తి పూర్వము ఉన్నదో, పూర్వము విషయభోగాల యందు ఉండి ఉన్నదో దానిని దైవం వైపుకు త్రిప్పిన సరిపోతుంది. అంటే దృశ్యమాన జగత్తు వైపు ఏ ఆసక్తి, ఏ యొక్క ఏకాగ్రత, ఈ పని నెరవేరితే బాగుంటుంది, ఈ విషయం నాకు అంది వస్తే బాగుంటుంది అనేటువంటి విషయభోగాల యందు ఉన్నటువంటి ధ్యాస ఏదైతే ఉన్నదో అది దైవం మీదకు త్రిప్పితే సరిపోతుంది. క్రొత్తగా చేయవలసినది, క్రొత్తగా అలవాటు చేసుకోవలసినది ఏమన్నా ఉన్నదా అంటే లేదు. ఎందుకు? ధ్యానం చేయడం అనేటువంటిది ప్రతి ఒక్కరికి అలవాటైన పని. కాకపోతే ఈ దృశ్య సంబంధమైన వస్తువులను ధ్యానిస్తూ ఉన్నారు, దానిని దైవం మీదకి మరల్చుకొని దృశ్య సంబంధమైన వస్తువుల మీద ఎటువంటి ఆసక్తి అయితే ఉన్నదో అది భగవంతుని మీద మరల్చుకోవాలి అని చెబుతూ, అంటే దానిని దైవం మీదకి త్రిప్పితే సరిపోతుంది కదా, క్రొత్తగా చేయవలసినటువంటి పని ఏదైనా ఉన్నదా అంటే లేదు. ఎందుకు? ఎప్పుడైతే భగవంతుని మీదకి దానిని మరల్చుకుంటాడో అప్పుడిక మోక్షము అంటే ఈ ప్రాపంచక సంబంధమైనటువంటి మోహాలన్నీ కూడా క్షీణించిపోతాయి. ఎప్పుడైతే మోహాలు, మోహం క్షయతి ఇది మోక్ష అన్నట్లుగానే మోహాలు కోరికలు అనేటువంటిది ఎప్పుడైతే నశించిపోయినవో అప్పుడు వానికి అరచేతిలో ఉసిరకు పుండులాగానే ఈ విధంగా మోక్షము అనేటువంటిది తథ్యమవుతుంది. తప్పనిసరిగా వానిని మోక్షము అనేది ప్రాప్తిస్తుంది. అలా అలాగే ప్రహ్లాదుడు కూడా ఇటువంటి వరాన్నే నారాయణుణ్ణి కోరి ఉన్నాడు. కాబట్టి విషయ ధ్యానము వదిలి ఏ యొక్క దృశ్యమాన సంబంధమైనటువంటి విషయాల పట్ల ఉన్నటువంటి ధ్యానాన్ని వదిలివేసి ఆ దాని పట్ల ఉన్నటువంటి తీవ్రతరమైన ఏకాగ్రతతో కూడినటువంటి ఏ యొక్క ధ్యానమైతే ధ్యాస అయితే ఉన్నదో దానిని దైవ ధ్యానంగా స్వీకరించు.
మోహము అని చెప్పకుండా ఏమని చెప్పారు? సమ్మోహము అని చెప్పారు. అంటే సమ్మోహము అని చెప్పడం వలన ఏమవుతుంది? భ్రమ అని చెప్పలేదు. భ్రమ అని చెప్పకుండా విభ్రమ అని చెప్పడం వలన, నశ్యతి అని చెప్పకుండా ప్రణశ్యతి అని చెప్పడం వలన ఆయా వస్తువుల యొక్క క్రియల యొక్క ఆధిక్యత అనేటువంటిది వెల్లడించినట్లే అయినది కదా అని చెబుతూ, ఏ విధంగా అంటే జీవుని యొక్క వినాశానికి కారణమేమిటి అంటే విషయాలు, అంటే దృశ్యపరమైనటువంటి చింతనే కదా. అంతేకాదు, అది ఏ ప్రకారంగా జీవుణ్ణి బడదోస్తుంది? విషయాల యొక్క చింతన చేతనే విషయ సంగం అనేటువంటిది ఏర్పడుతుంది. దాని చేత కోరిక ఉత్పన్నమవుతుంది. కోరికతోటి క్రోధం, కోపం ఉత్పన్నమవుతుంది. కోపము చేత సమ్మోహము అంటే సమ్మోహము అంటే పూర్తి మరుపు. ఆ సమ్మోహము చేత విస్మృతి, జ్ఞాపక శక్తి కూడా పోతుంది. ఆ జ్ఞాపక శక్తి నాశించడం చేత బుద్ధి అనేది నశించిపోతుంది. బుద్ధి నాశము చేత ఏమవుతుంది? జీవునికి అధోగతే ప్రాప్తిస్తుంది, క్రమంగా సంభవిస్తుంది అని చెబుతూ, అంటే యా ప్రీతిరా వివేకానాం విషయేష్వనపాయిని త్వా మనస్మరత సామే హృదయాన్మాప సర్పతు. భాగవతంలో ఈ విషయమే తెలియజేయబడింది. ఏమని? అవివేకులకి విషయముల యందు ఎటువంటి తీవ్రమైనటువంటి ఆసక్తి ఉన్నదో అటువంటి ఆసక్తి నిన్ను స్మరించేటువంటి నా యొక్క హృదయము నుండి తొలగకుండా ఉండునట్లుగా చేయుము అని ప్రహ్లాదుడు ప్రార్థించినట్లుగా నారాయణుణ్ణి తెలియజేస్తూ ఉంది అని చెబుతూ, అటువంటి రాగద్వేష వియుక్తైస్తూ విషయాన్నింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి. కాబట్టి స్వాధీనమైనటువంటి మనస్సు కలిగి ఉండాలి. అలా స్వాధీనమైనటువంటి మనస్సు కలిగిన వాడు రాగము ద్వేషము కూడా నశింపజేసుకున్నటువంటి వాడు, తనకు అధీనములై ఉన్నవే అయినటువంటి ఇంద్రియాల చేత ఎలాగంటే అన్నము పానము మొదలైనటువంటి విషయాలు అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ అన్నపానాది విషయాలను అనుభవిస్తూ ఉండేటువంటి వాడు దేనికోసం? దేహయాత్ర అనేటువంటిది చేయాలి కదా. ఆ దేహోప దేహయాత్రోపయుక్తములైనటువంటి అన్నము పానము అంటే అన్నము నీళ్లు మొదలైన విషయాలను అనుభవిస్తూ ఉన్నవాడైనను కూడా మనోనిర్మలత్వాన్ని, మనశ్శాంతిని పొందుతూ ఉన్నాడు.
అని చెబుతూ మనోనిర్మలత్వము, ఎప్పుడైతే మాలిన్యరహితమైనటువంటి నిర్మలతత్వాన్ని మనసు ఎందు పొంది ఉన్నాడో దాని ఫలితంగా మనశ్శాంతిని పొందుతాడు. అలా మనశ్శాంతిని ఎవరైతే పొందగలరో రాగము ద్వేషము లేనివాడే అయి ఉంటాడు. రాగద్వేషాలు అంటే ఒకదాని పట్ల ఇష్టము, మరొకదాని పట్ల అయిష్టము, ఇటువంటివేవీ లేనటువంటి వాడే అవుతాడు. అలా ఉన్నటువంటి వాడు ఏ వస్తువునందు కూడా ఇష్టము అయిష్టము లేనటువంటి వాడు ఇంద్రియాలు ఇంద్రియ మనంబులు ఏ యొక్క మానసికమైనటువంటి ఇంద్రియాలు స్వాధీనమునందు ఉన్నటువంటి వాడు, శమాన్ని సాధించినటువంటి వాడు మనోనిర్మలత్వాన్ని మనశ్శాంతిని తప్పక పొందగలుగుతాడు అనే కదా ఇక్కడ చెప్పబడింది. అటువంటి వాడు దేహరక్షణ అర్థము అంటే తన యొక్క దేహాన్ని సంరక్షించుకునే నిమిత్తము భోజనము చేసినా నీరు త్రాగినా మొదలైనటువంటి విషయాలను అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా అతని యొక్క మనోనిర్మలత్వానికి శాంతికి ఏ విధమైనటువంటి భంగము కూడా వాటిల్లదు. అంటే విషపు కోరలు పెరికివేయబడినటువంటి సర్పం వలన ఏదైనా హాని ఉన్నదా అంటే లేనట్లుగానే. ఎందుకు? అది కాటే వేయలేదు. ఒకవేళ వేసినా కూడా దాని యొక్క విషం అనేటువంటిది ఎవ్వరికీ ఏ హాని కలిగించదు. ఎందుకు? విషము ఉన్నటువంటి కోరలు పెరికివేయబడినవి, దాని దగ్గర విషము లేదు. కాబట్టి రాగము ద్వేషము కనుక ఉడిగిపోయినవనుకో అప్పుడు ఇంద్రియాలతోనూ మనస్సుతోనూ ప్రపంచమును వ్యవహరిస్తూ ఉన్నప్పటికీ కూడా ఏ హాని కలుగదు కదా. ఎలాగంటే చెప్పినట్లు వినేటువంటి మంచి గుర్రాలు కలిగినటువంటి రథము గమ్యస్థానానికి ఎటువంటి ఆటంకం లేకుండా పోయినట్లుగానే వాని వలన రథికునికి ఏమవుతుంది? పరమశాంతి కలుగుతుంది. ఎందుకు? తన గమ్యస్థానాన్ని ఏ ఆటంకము లేకుండా చేర్చివేసినవి కాబట్టి. అలాగే స్వాధీనపడినటువంటి ఇంద్రియాలు మనస్సులు కలిగినటువంటి మనుజునికి శరీరయాత్ర వ్యవహారమందు కూడా చిత్తశాంతికి లోటు ఉంటుందా? లోటుండదు. ఒకవేళ లోటు ఉన్నప్పుడైతే ఏ విధంగా ఉంటుంది అంటే విషయవాంఛలు అనేటువంటిది ఎంత ప్రమాదకరమైనటువంటిది అనే విషయాలను గురించి మనం ఒక పోలికను తెలియజేసుకుందాం. పూర్వం సౌభరి అనేటువంటి తాపసి ఉన్నాడు. ఆయన గొప్ప తపస్వికుడు. అతడు ఏం చేశాడంటే చాలా కాలం కూడా నీటిలో మునిగిపోయి తపస్సును చేస్తూ ఉండేవాడు. ఆయనకి జలస్తంభనం అనేటువంటి విషయం కూడా తెలుసు. ఒకనాడు ఆయన కళ్ళు తెరిచి చూసేసరికి ఒక ఆయన నీళ్ళల్లోనే ఉన్నాడు కదా, అందుకని అక్కడ ఒక మగచేప ఒక ఆడచేప వాటి పిల్లలు నీటిలో ఆనందంగా అటు ఇటు సంచరిస్తూ ఉండడాన్ని గమనించాడు. అలా విలాసంగా ఆనందంగా విషయోన్ముఖత్వము చేత ఆ మగచేప ఆడచేప వాటి పిల్లలు ఆనందంగా అటు ఇటు ఆ కుటుంబం అంతా చేప కుటుంబం అంతా తిరుగుతూ ఉండదాన్ని చూసి ఏకప్పుడు ఆ రెండు చేపల యొక్క ఆనందంతో చిందులు త్రొక్కుతూ ఉన్నటువంటి ఆ యొక్క చేపల సంతతిని కూడా చూడగానే ఆ తపస్సు చేసేటువంటి సౌభరికి ఏమి జరిగిందంటే గృహస్థ జీవితం మీద ఇష్టం కలిగింది. ఎలాగా గృహస్థుడుగా ఉంటే నేను, నా భార్య, నా పిల్లలు ఇంత బాగుంటుంది కదా అని ఆలోచన చేసి అలాగా ఆయనకి ఆ గృహస్థ జీవితం అనేటువంటి దాని మీద ఇష్టమైంది. అయితే ఆయన అప్పటికే అష్టసిద్ధులను కూడా చేతి యందు ఉన్నవి కదా ఆయనకి. ఆయన తపశ్చర్య చేత ఆయనకు అష్టసిద్ధులు కూడా వశపడి ఉన్నవి. ఆ అష్టసిద్ధులు చేతి యందు ఉన్నటువంటి ఆ తపస్సంపన్నులకు ఏమి కొదవ ఉంటుంది? కోరుకున్నప్పుడు కోరుకున్నటువంటి వస్తువును సంప్రాప్తింపజేసుకోగలరు. వెంటనే ఆయన ఏం చేశాడు? ఆయనకు కలిగినటువంటి కోరిక ప్రకారం అతడు నీటి నుండి బయటకు వచ్చాడు. బయటకు వచ్చి మాంధాత అనేటువంటి చక్రవర్తి దగ్గరకు వెళ్ళాడు. అతనికి అతన్ని ఏమని అడిగాడంటే కుమార్తెలను అందరినీ ఇచ్చి ఆయనకు ఉన్నటువంటి కూతుర్లను అందరినీ ఇచ్చి తనకు వివాహం చేయవలసిందిగా కోరాడు. అప్పుడు చక్రవర్తి ఎవరు మాంధాత ఇరుకునబడ్డాడు. వివాహం చేస్తామా? అతనిది వికృత రూపం చూచి మరి కూతుర్లందరూ పుత్రికలందరూ అంగీకరిస్తారో లేదో, చేయకుండా ఉందామా? ప్రచండమైనటువంటి తపస్వి, ఒకవేళ ఏదైనా శాపంతో శపిస్తాడేమో, ఇలా రెండు పక్షాలుగా కూడా తానే ఆలోచన చేస్తూ చిట్ట చివరి కామునీశ్వరునితో ఏమన్నాడంటే, మహాత్మా, పిల్లలు గనక ఒప్పుకున్నట్లయితే అలాగే వివాహం చేసుకోండి అని చెప్పాడు. వెంటనే ఆ ముని పుంగవుడు ఏం చేశాడు? రాజపుత్రికలకు తను నచ్చేలాగా కోటి మన్మధులు ఏ విధంగా ఉంటారో అలాగే అట్లాగే కోటి మన్మధాకార సదృశ లావణ్యంతో కూడినటువంటి సొంపైనటువంటి రూపాన్ని ధరించాడు. ఆ అంటే యుక్త వయస్సులో ఉండి అది వే కోటాను కోట్ల మన్మధులు కన ఒక్క మన్మధుడే అసలు వర్ణించనలవిగాడు. కోటి మంది మన్మధుల యొక్క ఆకారం అంటే ఎంతో అందమైనటువంటి రూపలావణ్యాలతో కూడుకొని ఉన్నటువంటి శరీరాన్ని ధరించాడు. అప్పుడు మాంధాత చక్రవర్తి ఏం చేశాడంటే కూతుర్ల దగ్గరికి వెళ్ళి పుత్రికల్ని వారందరూ వెళ్ళి అడిగాడు. వారంతా కూడా ఏం చేశారు? అతని యొక్క సుందరమైన రూపురేఖలను చూసి ఎంతో సంతోషంతో మరి ఆనందంతో విచిత్రమైనటువంటి మనస్తత్వము చిత్తము కలిగినటువంటి వారే శీఘ్రముగా మాకు ఇష్టమే మాకు ఇష్టమే అని చెప్పి అందరూ కలిసి మాంధాత పుత్రికలందరూ కూడా ఆ యొక్క సౌభరిని వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత వివాహం అయిపోయింది. సౌభరి వారందరికీ కూడా తన యొక్క స తపశ్శక్తి చేత వేర్వేరు భవనాలను నిర్మించాడు. ఒక్కొక్క దానిలో ఒక్కొక్కరిని ఉంచాడు. వారికి కావలసిన సమస్త విలాసాలను కూడా సమకూర్చాడు. మరి ఇదంతా దేని ద్వారా తయారైంది అంటే ఆయన గతంలో చేసినటువంటి తపశ్శక్తి చేత, ఆయన సాధించిన అనిమాది అష్టసిద్ధుల చేత ఇదంతా సమకూరింది. ఇలా చాలా కాలం వారందరితో కూడి గొప్ప సుఖాలను, పెక్కు భోగాలను, కేళి వినోదాలను అనుభవించాడు. వారి వలన అతనికి సంతానం కూడా కలిగింది. కానీ ఎన్ని అనుభవించినప్పటికీ కూడా అతనికి తృప్తి అనేటువంటిది కలగడం లేదు. ఒకటి తర్వాత మరి ఒకటిగా కోరికలు వెన్నంటి వస్తూనే ఉన్నాయి. ఒకదానిని అనుభవించిన వెను వెంటనే మరొకటి సిద్ధంగా ఉంటుంది. అందుకే దృష్టాసుతాస్తత్తంతయా ప్రసూతిం ద్రష్టుం పునర్వాంఛతి మేంతరాత్మ. పుత్రుడు కావాలని కోరాను, పుత్రుడు వచ్చారు. అంతటితో ఆగానా? ఆగలేదు. వారి సంతానము అంటే మనవళ్ళు కూడా చూడాలి అనుకున్నాను. అటువంటి తలంపు నా మనసుకు కలుగుతూ ఉన్నది. ఓహో, మాయా ఎంత బలీయమైనది అని అతడు ఆ విధంగా ఆలోచన చేశాడు. భోగాల యొక్క అనుభవ యోగ్యములైనటువంటి సుఖాల యొక్క ప్రాపంచికమైనటువంటి సంపదల యొక్క క్షణికత్వము ఒకటి తీరి తీరకముందే ఇంకొకటి తయారై సిద్ధంగా ఉంటుంది. ఇటువంటి క్షణభంగురమైనటువంటి కోరికలను, ఆశ యొక్క దుష్పూరత్వాన్ని కూడా మరలా మరలా కూడా విచారించి ఆలోచన చేసి చిట్ట చివరకు ఏం చేశాడు అంటే విరక్తి తత్వాన్ని పొందాడు. ఆ విరక్తి తత్వాన్ని పొంది అతడు ఏమనుకున్నాడు, అసలు నేను బురదను పూసుకోవడం దేనికి, దాన్ని కడుక్కోవడం దేనికి, అడుసు త్రొక్కనేలా, కాలు కడగనేలా, అసలు నేను ఈ సంసార రొంపిలోకి ఎందుకు వచ్చాను? కాబట్టి మోక్షాన్ని చెందాలి అనుకునేటువంటి వాడు ఈ విషయభోగాల పట్ల ఆశను మొట్టమొదటే త్రుంచివేయాలి కదా. అలా త్రుంచివేసి వాటి పట్ల ఆసక్తిని వదిలివేసి ఏ ప్రేమను, ఏ కోరికను, ఏ ప్రాపంచిక విషయాల యందు కూడా, దృశ్య విషయ విలాసాల యందు కూడా కలిగి ఉన్నాడో దానిని మళ్ళీ కూడా సర్వేశ్వరుని వైపుకే మళ్ళించాలి. దైవోన్ముఖుడై ఆత్మారాముడయ్యే విలసిల్లాలి. నేను అలా ఉండే మళ్ళీ ఇది కోరుకొని దీని వైపుకు వచ్చి మళ్ళీ కూడా నేను ఇటువంటి ఆశలను మళ్ళీ మళ్ళీ త్రుంచకపోతే ఏ యొక్క ప్రేమ అభినివేశము ప్రాపంచిక విషయాల యందు దృశ్య విష విలాసాల యందు కూడా ఉన్నదో అటువంటి ఆసక్తి, కోరిక, ప్రేమ అనేటువంటిది మొత్తం కూడా సర్వేశ్వరుని వైపు మళ్ళించాలి. దైవోన్ముఖుడై ఆత్మారాముడై నేను విలసిల్లాలి అనుకున్నాడు. అనుకొని ఆ సౌభరి ఏం చేశాడు? వారినందరినీ వదిలివేశాడు. వదిలివేసి వెళ్ళి మళ్ళీ కూడా తన యొక్క పూర్వంలో తాను చేసినటువంటి తపశ్చర్యనే కొనసాగిస్తూ తాను ధన్యుడు, ముక్తుడు అయ్యాడు అనేటువంటి విషయాలను తెలియజేస్తూ విషయవాంఛలను వదిలిపెట్టాలి, జీవితాన్ని దైవంతో నిండిపోయిన దానిగా చేసుకోవాలి అని చెబుతూ విషయతృష్ణ అనేటువంటిది మహాఘోరమైనది, ప్రమాదమైనది. కాబట్టి దానిని వదిలివేయాలి. వదిలివేసి నేను ఈ విధమైనటువంటి విషయాలను వదిలివేసి మళ్ళీ కూడా నేను చిత్తశాంతికి లోనవ్వాలి అని అనుకున్నట్లుగానే మనుజునికి శరీర యాత్రా వ్యవహారమందు చిత్తశాంతికి ఏమాత్రము కూడా లోటు అనేటువంటిది ఉండదు కదా. ఎందుకు అంటే వాడు మనసునందు మనో నిర్మలత్వాన్ని, దాని యొక్క ఫలితంగానే మనశ్శాంతిని పొంది ఉన్నాడు కాబట్టి. అందుకే ఆత్మవైశ్యైర్విధేయాత్మ అనేటువంటి రెండాలను కూడా తెలియజేసినందువలన ఇంద్రియాలు మనస్సు తనకు విధేయములుగా ఉండాలే కానీ తాను దానికి దాసుడు కాకూడదు అనేటువంటి విషయమే కదా స్పష్టమగుతూ ఉన్నది. ఎలాగంటే మనసు కానీ ఇంద్రియాలు కానీ అవి తనకు లోబడి ఉండాలి, అంతేకాని వాటికి తాను దాసుడు అవ్వకూడదు అనేటువంటి విషయమే తెలియజేస్తూ ప్రపంచంలో అనేకులు తమ యొక్క ఇంద్రియాలకు మనస్సులకు కూడా దాసానుదాసులై పరతంత్రులుగానే వర్తిస్తూ ఉన్నారు. అటువంటి వారికి చిత్తశాంతి అనేటువంటిది ఎప్పటికీ లభించదు కదా. ఎటువంటి ధనవంతుడైనప్పటికీ కూడా, బలవంతుడైనప్పటికీ కూడా, విద్యావంతుడే అయినప్పటికీ కూడా తన ఇంద్రియాలు కానీ మనస్సు కానీ తనకు విధేయముగా లేకపోతే శాంతి అనేటువంటిది నోచుకోగలుగుతాడా? లేదు. కాబట్టి ఇక్కడ శాంతికి నిర్మలత్వానికి కూడా చక్కని మార్గం బోధించబడింది. ఇంద్రియాదులు వశమునందున్నవాడే వానిని అనుభవింపగలడు అనేటువంటిది ఘంటాపదంగా తేల్చివేయబడింది. ఇంద్రియాదులు ఏ యొక్క అంతరేంద్రియాలు, పంచప్రాణాలు, జ్ఞానేంద్రియాలు, పంచతన్మాత్రలు, కర్మేంద్రియాలు అనేటువంటి ఇంద్రియాదులు ఉన్నవో అవన్నీ కూడా తనకు లోబడి ఉండాలి, తన వశమందే ఉండాలి. వాటిని అప్పుడు మాత్రమే ఇంద్రియాలను అనుభవించగలుగుతాడు. కాబట్టి తన ఇంద్రియాలకు మనస్సుకు తాను ఎప్పటికీ కూడా దాసత్వం చెందకూడదు. అవి ఆడించినట్లు మాత్రము ఆడకూడదు.
పారతంత్ర్యాన్ని పారద్రోలాలి. ఎప్పుడైతే ఒకరి కింద లోబడి ఉండటం అనేటువంటిది, ఒకరికి వశపడి ఉండడం అనేటువంటి విషయాన్ని వదిలివేయాలి, పారద్రోలాలి, తరిమివేయాలి. తరిమివేసి అప్పుడు వివేకము, వైరాగ్యము మొదలైన వాటి చేత భగవంతుని యొక్క భగవంతుని పట్ల ఉన్నటువంటి భక్తి చేత వాటిని వశీకరించుకోవాలి. అలా చేసుకున్నటువంటి వానికి మాత్రమే పరమశాంతి, ఆనందము అనేటువంటిది పొందు పొందుతాడు అనే చెబుతూ, అయితే శాంతిని నిర్మలత్వాన్ని ఎవడు పొందగలుగుతాడు అంటే రాగము కానీ ద్వేషము కానీ ఇష్టము అయిష్టము లేనటువంటి సమత్వ బుద్ధితో ఉన్నటువంటి వాడు మాత్రమే పొందగలుగుతాడు. ఇంకా కూడా ఇంద్రియాలను మనస్సును కూడా స్వాధీనపరుచుకున్నటువంటి వాడు మాత్రమే శాంతిని నిర్మలత్వాన్ని పొందగలుగుతాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయమంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.